హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. రండి, ఈరోజు గార్డెన్లో పని చూపిస్తాను నేను. ఈ డ్రింక్ హెల్దీ డ్రింక్ అండి. ఇది బూస్ట్ అనొచ్చు, డ్రింక్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. చాలా బాగా పనిచేస్తుంది మన గార్డెన్లో మొక్కలకి. అది ఏంటనేది మీకు వేస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. నేను వేస్తాను చూడండి, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. బాగా మూడో స్టేర్లోకి ఎక్కాలండి. థర్డ్ ఫ్లోర్ వరకు తీసుకెళ్తున్నాను. రండి నెమ్మదిగా నాతో పాటును. బాగా పైన ముందు ఫ్రూట్స్ మొక్కలకి వేసేద్దాము, తర్వాత వెజిటేబుల్స్ కూడా వేసేస్తే అయిపోతుంది. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇచ్చుకుంటే ఈ లిక్విడ్ సరిపోతుందండి. ఈ మధ్యకాలంలో పూజలు అవి గుళ్ళకి తిరుగుతూ అసలు ఏం పట్టించుకోలేదు. మళ్ళీ కొంచెం కేర్ తీసుకోవాలి. వచ్చేటప్పుడు అన్నీ సీజన్ కాబట్టి మళ్ళీ దానికి తగ్గ సీడ్స్ అన్నీ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ లిక్విడ్ వేయడం వల్ల పువ్వుల మొక్కలకి వేసుకోవచ్చు, ఫ్రూట్స్కి వేసుకోవచ్చు, వెజిటేబుల్ మొక్కలకు కూడా వేసుకోవచ్చండి. చాలా బలంగా వస్తుంది, క్రాప్ బాగా వస్తుందండి. ఏ దశలో వేసుకున్నా బాగుంటుంది. పూత కాత దశలో వేసుకుంటే అది ఎక్కువగా మనకి రాలిపోకుండా నిలబడుతుందండి. చూసారా, నేను చూపిస్తున్నాను. కొండ మామిడండి. ఫస్ట్ టైం మన మిద్దె తోటలో కాసినవి అనమాట. ఈ ఆకులు కూడా డిఫరెంట్గా ఉంటాయి, ఏంటో పెద్ద సైజు యాపాకుల్లా కూడా ఉంటాయండి ఇవి. అది కూడా మూడు వందల అరవై రోజులు కాస్తాయంట. తినలేదు, ఒకసారి కట్ చేసి చూద్దాము. మనం ఈ లాస్ట్లో తీసుకుందాము. ఇదిగోండి, నేను ఇచ్చే ఎనర్జీ బూస్ట్ అనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేస్తాననేది మీకు చెప్తాను మధ్యలో, చూడండి. చూడండి ఎలా ఉందో, చిక్కగా ఉన్నాయి. ముందు పైకి వచ్చేసాం కాబట్టి కొద్దిగా వేస్తున్నాను, మిగతాది మనం కింద గార్డెన్లో వేసేద్దాము. ఇది బాగా వాటర్లో, అంటే దీని క్వాంటిటీ వచ్చి ఒక లీటర్కి ఒక పది లీటర్ వేసుకుంటే సరిపోతుందండి వాటరు. కొంచెం ఎక్కువ వేసుకున్నా ప్రాబ్లం ఉండదు. ఇదంతా ఆర్గానిక్ కాబట్టి మనం కెమికల్ అయితే భయపడాలి, కానీ లేదంటే అవసరం ఉండదు. దీన్ని బాగా కలపాలి. డ్రమ్ము పెద్దది, దీని తగ్గ వాటర్ వేసాను కాబట్టి కొంచెం కిందకు ఉన్నాయన్నమాట. కలుపుతూ ఉంటే చూసారా మధ్యలో వైట్గా ఏదో సుడిగుండంలాగా అనిపిస్తుంది. బాగా మెల్ట్ అయిపోవాలి, అందులో కరిగిపోతుందిలేండి. చాలా పల్చగా వేసుకోవాలి మనం ఏది చేసుకున్నా సరే, కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇలా ఇచ్చి లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు ముందు కొంచెం మరీ ఎండిపోకుండా కొద్దిగా వాటర్ ఉండి చెమ్మ చెమ్మగా ఉంటాయి కదా మొక్కల్లో, అలాంటప్పుడే వేసుకుంటే సరిపోతుందండి. తక్కువ పడితే చక్కగా ఎనర్జీ బాగా పనిచేస్తుంది అనమాట. మరీ ఎక్కువ వేసుకున్నా ఎక్కువైపోతుంది, బయటికి వెళ్ళిపోతాయి. ఇదిగోండి ఒక స్టార్ ఫ్రూట్. ఇది టూ టైమ్స్ వేసాను, చనిపోయింది. ఇప్పుడు పర్వాలా నిలబడింది, పూత కూడా వచ్చిందండోయ్.
ఎన్ని రోజులకి ఉంటుందో అనేది కూడా తెలీదు, ఎంత పూత కూడా నిలబడుతుందో. ఫస్ట్ టైం కదా, ఎక్కువ ఉండకపోవచ్చు, కానీ ఒకటి రెండు కాసినా మనకి ఆనందమే కదా వేసినందుకు. ఫస్ట్లో తర్వాత అయితే కాస్తూ ఉంటాయి, ఫస్ట్ టైం అయితే ఎక్కువ మాత్రం కాయవన్నమాట. ప్రతి మొక్కలోని మొక్క సైజుని బట్టి ఒక మొగ్గు కానీ రెండు మొగ్గులు కానీ వేసుకుంటే సరిపోతుందండి. చూసారా, పిచ్చగడ్డ కూడా లేసిపోయింది. కొంచెం నాను ఉంటుంది కదా, ఒక వన్ డే పోయిన తర్వాత తీస్తే తొందరగా వచ్చేస్తుంది, మట్టి వేస్ట్ అవ్వకుండా. చిలకడ దుంప బాగా పాకిందండి ఇది కూడా. మనం కూడా గార్డెన్లో అన్ని మొక్కలు వేసేయకూడదండి. మనం చూసినవన్నీ ప్రతి మొక్క తెచ్చేసినా మన గార్డెన్ సరిపెట్టలేమండి. మనం ఏమైతే తింటామో అలాంటివి మాత్రమే వేసుకుంటే మనకు సరిపోతుంది. మన ఇంట్లో కూడా అన్ని కొత్త మొక్కలు ఉండాలి ఉండాలంటే కొన్ని తినడానికి బాగుంటాయి, కొన్ని ఏమో అసలు బాగుంటలేదండి. మనం కరెక్ట్గా మనం ఏం తింటాము అనేది చూసుకొని వేసుకుంటేనే సరిపోతుంది. అంటే మన మొక్కలు పెరిగే కొలది మనకి ఎక్కువ పని కూడా ఎక్కువైపోతూ ఉంటుంది, మనం చేయలేమండి. ఇదిగో టేబుల్ నిమ్మండి, చిన్న మొక్క చూసారా, భలే వచ్చినాయి కాయలన్నీ, ఎక్కువగా వచ్చినాయి. చాలా పుల్లగా ఉంటుంది. మీకు ఫస్ట్లో చాలామందికి తెలిసిందో తెలియదు, చిన్న ఈటకాయలు అనేవారు, చిన్న కమలాల టైప్ ఉండేది, ఇలా తోలు తీస్తూ వచ్చేస్తాయి, అలాగే వచ్చేస్తుందండి ఇది కూడా. లైట్గా గోల్డెన్ ఎల్లోలోనే ఉంటాయి తొనలు కూడా, చాలా పుల్లగా ఉంటుంది. ఒక్క మొక్క వేసుకుంటే చాలు, మనకు కావాల్సుకున్నప్పుడు నిమ్మకాయ ఎలా వాడుకుంటాం, ఈ నిమ్మకాయ కూడా అలానే వాడేయచ్చు. మెత్త మెత్తగా ఉంటాయి, మరి గట్టిగా కూడా ఉండదు, జ్యూస్ బాగా వస్తుందండి. ఇందులోనే ఒక తోటకూర కూడా లేసింది కదా, ఆకుకూరలు కూడా మనం వేసేసుకోక్కర్లేదు అస్తమాను, ఒక్కసారి వేస్తే ఎక్కడో దగ్గర గింజలు పడుతూ వస్తూనే ఉంటుందండి తోటకూర అయితే, సరిపోతుంది. ఏంటంటే ఎక్కువగా తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో తక్కువే తినడం. అలా అలా అన్నిటిలో వచ్చినాయి, అప్పుడప్పుడు పప్పులు అలా వేస్తూ ఉంటాను. అందుకే ఎక్కువ వెజిటేబుల్స్లోనే ఉంటాయి కానీ ఆకుకూరలు ఎక్కువ తక్కువ. చిలకడ దుంప ఆకు కూడా వేస్తున్నారండి ఈ మధ్యలో. స్వీట్ పొటాటో ఎప్పుడు వేయలేదు, కానీ ఇందులో ఇది కూడా పప్పులో వేస్తున్నారు, వేయలేదు. ఒకసారి వేసి చూడాలి ఇది కూడా. అన్ని మొక్కలకి ఇలాగా ఒక్కొక్క మొగ్గ ఇచ్చేస్తే పైన అయిపోతుంది. మళ్ళీ కిందకి వెళ్ళిపోయి మళ్ళీ కింద గార్డెన్లో కూడా వేసేద్దాం. వేసేసాక అసలు ఏంటనేది మీకు ఇది లాస్ట్లో నేను చేసి చూపిస్తా. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ లిక్విడ్. ఇంతకుముందు వేసేటప్పుడు చాలా బాగుండే మొక్కలు, మనకేంటో బద్ధకం వచ్చినట్టు మానేశాను.
మళ్ళీ ఆగిపోయింది. లేదులే మళ్ళీ ఎలాగైనా సరే మళ్ళీ మళ్ళీ గార్డెన్ మళ్ళీ సూపర్గా తీసుకురావాలి అనిపించింది. ఈసారి మళ్ళీ కొంచెం ఇంట్రెస్ట్గా చేయాలనిపిస్తుంది, చేస్తున్నాం. చెయ్యాలనే ఉంటుంది కానీ మనకి కుదరట్లేదు అనమాట. ఎక్కువ జర్నీలు, గుళ్ళు ఇవన్నీ సరిపోతున్నాయి. పై వరకు ఎక్కి చెయ్యాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. గార్డెన్ మొదలు పెట్టినంత ఈజీ కదండో చేయడం. కానీ ఎంత చేసినా మనకు ఆ పూత కాత చూస్తే మాత్రం చేసింది మర్చిపోతాం, చాలా ఆనందం అనిపిస్తుంది. అందరికీ అలానే ఉంటుంది. అలా ఏదో ఒక వాకింగ్లా ఉంటుంది, ఆడుతూ పాడుతూ చేసుకుంటే మన వెజిటేబుల్స్ మనమే పండించుకోవచ్చు కదా. లిల్లీ స్టెమ్స్ అండి, ఇవి కూడా మనం క్రాఫ్ట్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి, స్ట్రాంగ్గా ఉంటాయి స్టిక్స్. ఈ మూడు స్టిక్స్ వచ్చినాయి. చేద్దాం, ఏదైనా చేసినప్పుడు మీకు చూపిస్తాను కంపల్సరీ. కానీ బాగుంటుంది. ఒకసారి ఎప్పుడో చేశాను, కానీ చూడగానే అనిపించింది మళ్ళీ వేస్ట్గా పాడేయకూడదు, దీన్ని మనం జాజ్ చేసేయాలని. ఇదిగోండి లాస్ట్లో అయిన తర్వాత కొండమామిడి కోస్తున్నాను. ఒకసారి ఎప్పుడో తిన్నాము, జాంకాయలని కూడా అనిపిస్తుంది, ఫ్లేవర్స్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి కింద కూడా తీసుకొచ్చేసి కింద ఒక డ్రమ్ ఉంటుంది, అందులో సేమ్ కలిపేసి వేసేస్తున్నాను అనమాట. స్మెల్ కూడా బాగుంటుందండి, ఇది స్మెల్ కూడా బాగుంటుందంటుంది. అసలు ఏంటో చెప్పట్లేదు అనుకుంటున్నారు కదా, చెప్తాను ఉండండి. ఇప్పుడు చెప్తున్నాను చూడండి నేనేం వేస్తున్నాను అనేది అందరికీ ఈ పాటికి అర్థమై ఉంటుంది, కొత్త వాళ్ళైతే తెలుస్తుంది కదా. ఇది ఎప్పటి నుంచో అందరూ చే గార్డెన్ మెయింటెనెన్స్ చేసే వాళ్ళు అందరూ కూడా ఇది ఎప్పటి నుంచో వాడుతున్నదేనండి. నేను చాలాసార్లు వేశాను, కాకపోతే వీడియో ఎప్పుడూ అప్లోడ్ చేయలేదన్నమాట. ఈరోజు వేస్తున్నాను, ఒకసారి చేస్తే బాగుంటుంది కదా, తెలియని వాళ్ళు తెలుసు నేర్చుకుంటారని చెప్తున్నాను అనమాట. దీనికోసం నేను మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవు నూనె ఉందండి నా దగ్గర, వేస్తున్నాను. ఏ ఆయిల్ అయినా పర్వాలేదు వాడచ్చు, కాంబినేషన్లో కూడా వాడచ్చండి. రెండు మూడు ఆయిల్స్ ఉంటే కలిపేసుకొని పక్కన పెట్టుకుని కూడా వాడుకోవచ్చు. నేను ఫ్రెష్దే వాడుతున్నాను. ఈ ఆయిల్ అయితే నా దగ్గర ఉంది. ఒక చిన్న టీ గ్లాస్ అంటే మన గార్డెన్ దగ్గర దగ్గర మీరు లెక్కేసుకోవచ్చు, రెండు వందల కుండీల వరకు ఆ గ్లాస్ ఆయిల్ సరిపోతుందండి. పెద్ద ఖర్చు ఏం కాదు కాబట్టి ఈజీగా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ చాలా బాగా పనిచేస్తుందండి. ఒక్కసారి వేసి చూడండి, మీకే తెలుస్తుంది. మనం ఫ్రూట్స్ అని ఏదైనా నాణ్యత బాగుంటుంది, సైజు కూడా బాగుంటుందండి. ఒక గ్లాస్ ఆయిల్ వేసాను, అలానే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఉత్తు ఆయిల్ కాకుండా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేస్తే ఒక ఆయిల్లో చూసారా వాటర్ అది కలవదండి. ఇప్పుడు మనం ఏం వేస్తామంటే అది కలవడానికి మన ఇంట్లో ఉన్నదే నా దగ్గర పాడైపోయినాయి, ఫ్రెష్ ఏం కాదు. ఈ ఎగ్స్ ఉన్నాయండి, పాడైపోయినాయి అనమాట.
పాడైపోయినాయి మన మొక్కలు మాత్రం బాగా పనిచేస్తాయి. మనం ఎలాగా తినం కాబట్టి. ఇందులో నేను ఎన్ని ఉన్నాయి, సిక్స్ ఎగ్స్ ఉన్నాయి. గార్డెన్కి అంత గార్డెన్కి ఒక త్రీ ఎగ్స్ అయితే సరిపోతాయి. కాకపోతే ఎలా ఉన్నాయి కదా అని వేసేస్తున్నాను అనమాట. మనం ఆర్గానిక్ కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఒకటి రెండు అయినా ప్రాబ్లం ఏమీ ఉండదు. అదే కెమికల్ అయితే మనం భయపడాలి, కానీ దీనికి ఏ ప్రాబ్లం ఉండదండి. మీరు వినే ఉంటారు, ఇంతకుముందు గుడ్డు తొక్కలు ఆ సెల్స్ వాడుతూ ఉంటారు గులాబీ మొక్కలకి, అవిని ఫ్లవర్స్ బాగా పూస్తాయని. మన పెంకులే కదండి, మొత్తం మిక్సీ కొట్టేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుందన్నమాట. ఇది ఏదో కెమికల్ నేమ్తో ఏదో ఆయిల్ అని చెప్పి అమ్ముతారంటండి రైతులు తీసుకోవడానికి. అంటే వాళ్ళు ఎంత ఆర్గానిక్ అని ఏదో కెమికల్ కలుపుతారు కాబట్టి అది నిలువ ఉంటుంది. మనమైతే ఎప్పటికప్పుడు ఇది ఫ్రెష్గానే చేసుకోవాలి. చూసారా, పాలలాగా వచ్చింది, చిక్కగా చూడటానికి చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి కూడా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. గార్డెన్ ఉన్నవాళ్ళు, లేకపోయినా ఎవరన్నా తెలిసిన వాళ్ళు కూడా చెప్పినా చేస్తూ ఉంటారు. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేస్తున్నాం కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచి రిజల్ట్ వస్తుందండి. ఒకసారి వేసి చూస్తేనే మనకు తెలుస్తుంది కాబట్టి మనకి ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఒకసారి మీరు ఇప్పుడే ప్రిపేర్ చేసి చూడండి. సరే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్టింగ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please like and share.